ఇంద్ర శత్రువులు అయితే అక్కడ ఉన్న సన్నీని చంపాలని చూస్తారు. ఇక అతనైతే మారు వేషంలో డాక్టర్ వేషంలో అయితే అక్కడికి వస్తాడు. ఇక డాక్టర్ వేషంలో వచ్చి సన్నీని అయితే చంపాలనుకుంటాడు. ఇక అక్కడ ఒక ఇంజెక్షన్ తీసుకొని, ఒరే సన్నీ, ఈ ఒక్క ఇంజెక్షన్తో నువ్వు మీ అమ్మ దగ్గరకు వెళ్ళిపోతావురా అని చెప్పి ఆ ఇంజెక్షన్ అయితే ఫుల్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఇంద్ర అయితే మెడిసిన్ తీసుకుంటూ ఉంటాడు. ఇక సన్నీ అయితే అక్కడే అలా బెడ్ మీద పడుకొని ఉంటాడు. ఇక ఇంద్ర అయితే సన్నీ కోసం అయితే మెడిసిన్ తీసుకురావడం కోసం సన్నీని ఒంటరిగా వదిలేసి బయటికి వెళ్ళిపోతాడు. ఇక అక్కడ ఉన్న అతనైతే మాత్రం ఆ ఇంజెక్షన్ ఫుల్ చేసుకొని డాక్టర్ వేషంలో మాస్క్ వేసుకొని అయితే సన్నీ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక చుట్టుపక్కల నర్సులు కానీ డాక్టర్లు కానీ ఎవరూ లేకపోవడంతో అతనైతే ఈజీగా సన్నీ గదిలోనికి అయితే వెళ్ళిపోతాడు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే ఆ మెడిసిన్ మొత్తం కూడా తీసుకుంటాడు. అలా కావలసిన ప్రతిదీ కూడా ఆ మెడిసిన్ని కలెక్ట్ చేసుకొని తనైతే సన్నీ దగ్గరకు వస్తూ ఉంటాడు. అలా ఇంద్ర మెడిసిన్ తీసుకొని వస్తూ ఉండగా ఇంతలో అతనైతే సన్నీని చంపేయాలని ప్లాన్ చేస్తాడు. ఇక స్వర కూడా సన్నీ దగ్గరకు వస్తుంది. నాకెందుకు ఎందుకో కంగారుగా ఉంది, సన్నీకి ఏమైందో ఏంటో అని చెప్పి స్వర అయితే కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ సన్నీ దగ్గరకు అయితే వస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే మాత్రం ఆ మెడిసిన్ తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో అతనైతే సన్నీ దగ్గరకు వెళ్తాడు. అది చూసి సన్నీ అయితే డాక్టరేనేమో అని చెప్పి అనుకుంటాడు. అనుకొని తనైతే ఇంజెక్షన్ చేయించుకుంటూ ఉంటాడు. తనైతే చేతిని అక్కడ పెడతాడు. ఇక స్వర అయితే పరిగెత్తుకుంటూ సన్నీని అర్జెంటుగా చూడాలి అని చెప్పి తనైతే సన్నీ గదికి రాబోతూ ఉంటుంది. ఇక అతనైతే సన్నీ చేతికైతే ఇంజెక్షన్ చేయడానికి ఇలా దూదితో తుడుస్తూ ఉంటాడు. తుడిచేలోపు సన్నీ అయితే ఎవరా అని చెప్పి అలా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. డాక్టర్ ఏంటి ఎప్పుడు మాస్క్ వేసుకొని రారు కదా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక అతను సన్నీని చంపేస్తాడా? If you like this video, please like, share and subscribe friends.